ఏ తీసుకురండి త్వరగా. అన్నా జాగ్రత్త, నా జాగ్రత్త. మండల టీడీపీ అధ్యక్షులైనటువంటి గౌరవ తిప్పిరెడ్డి లక్ష్మీరెడ్డి గారు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఒకసారి చప్పట్లు కొట్టాలి అందరూ గట్టిగా మరి. గౌరవ పెద్దలు తిప్పిరెడ్డి లక్ష్మీరెడ్డి గారు ఈ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. గౌరవనీయులు వారికి కూడా ధన్యవాదాలండి. Right, thank you. Ravulapalli వారు వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. గౌరవ వెంకట సూర్య సుమన్ రెడ్డి గారికి వారికి పేరు పేరున సభామూలకంగా వారి రావులపల్లి వారికి ఇరువురికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Right, thank you. దాన్కాన్పల్లి వారు ఈ యొక్క పోటీలలో నిర్వహించాలి, రైతు సంబరాల్లో పాల్గొనాలనే ఉద్దేశంతో ఈ యొక్క పోటీలు వారు కూడా నిర్వహించడం జరుగుతుంది. దాదుల అనంతరావు గారు దాన్కాన్పల్లి వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్, thank you. మరి ఏడుగురు మాత్రమే ఉండి మిగతా వాళ్ళందరూ కూడా సైడ్ వెళ్ళిపోవాలి. సేద్యపట్ల విభాగంలో మొదటి జత అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మూలె లక్ష్మీరెడ్డి గారు, సుంకేసుల గ్రామం, ఖాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత వారు మల్కీ సాబ్ గారి కమాల్ బాషా గారు, పెద్ద చిప్పూరు వారు బయలుదేరావాలి. పూర్తిగా టచ్ కావాలి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 31 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 50 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అలాస్ట్ అలాస్ట్ పోసుకోండి ఇంకా. గౌరవనీయులు శ్రీ నాగనాథేశ్వర స్వామి కోన పునరుద్ధారకులైనటువంటి గౌరవ రావులపల్లి వాస్తవ్యులు కీర్తిశేషులు గంగవరం రామిరెడ్డి గారు, వారి మనవళ్ళైనటువంటి శ్రీ నాగనాథేశ్వర స్వామి కోన ఆలయ చైర్మన్ గారు గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, గౌరవ బాబు గారు, వారి సోదరుడైనటువంటి గంగవరం వెంకట సూర్య సుమన్ రెడ్డి గారు రావులపల్లి వారి ఆధ్వర్యంలో ఈ యొక్క బండలాగుడు పోటీలు కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నారండి. గౌరవనీయులు వారికి కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Thank you. మరి దబిడి దిబిడి కేక. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పాత రికార్డు ఈ బండ 17 రౌండ్లు, 15 నిమిషాల సమయంలో 17 రౌండ్లు బండ రికార్డు ఇది.
కేక! ఆహా! ఆ! ఏ పక్క కాపక్క గుంటికి వాసినట్టుగా కెవ్వు కేక! కానీ వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు, జాగ్రత్త. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూలె లక్ష్మీరెడ్డి గారు, సుంకేసుల గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక! ఆ! ఆహా! అలాగే లైవ్ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నెట్వర్క్ ప్రాబ్లం వల్ల వీడియోలు తీస్తారు. సాయంత్రం నైట్ 9-10 కల్లా వీడియోలు కూడా అప్లోడ్ అవుతాయి. Bull racing club లో ఆ యొక్క వీడియోలు కూడా అప్లోడ్ అవుతాయని గమనించుకోవాలి. ఆ! కేక! ఆహా! ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నెట్వర్క్ టవర్ రాలే, నా నెంబర్ కంట
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఈ కార్డు అయిపోతా. 8297. ఉండు, ఒక నిమిషం, అయిపోలేనా? నెంబర్ మతికి నాకు రాలేదన్నా ఆయనకు.
దానికి నెట్వర్క్ సిగ్నల్ రాలే.
ఇది అయిపోదా పెడతాలేనా?
అదే అయిపోయింది వీడియో అయిపోయింది.
ఈ కార్డు అయిపోతానే.
తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూలె లక్ష్మీరెడ్డి గారు, సుంకేసుల గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రెండవ జత వారు మల్కీ సాబ్ గారి కమాల్ బాషా గారు బయలుదేరాలి. కానీ కట్టాలన్నా కమాల్ బాషా. మొత్తం 19 జతలండి ఈవేళ సాయంత్రం వరకు. తుక్కు తుక్కే దుమ్ము లేపేదే, ఇంకా రసం సాంబారే. ఐదవ జత అయిపోతూనే ఆరవ జత వారు క్యాన్సిల్ చేసుకున్నామని తెలియజేశారు. ఏడవ జత వారు కిరణ్ రెడీగా ఉండాలి మీ జత. ఐదవ జత అయిపోతూనే.
లాస్ట్లో 94 నీదే కదా.
నాదే అదో ఎవరికి
ఫోటో పెట్టినా లక్ష్మీరెడ్డికి.
అది లక్ష్మీ నెట్ సిగ్నల్ రాలే, అది
పెట్టినానే.
అదే నేను చెప్తా అంటే
అదే అవి ఓపెన్ కాలేదులే, ఏదో అన్న చెల్లుకి పెడతాలే.
ఓపెన్ కాలేదు. నా సెలవు పెట్టమని నన్ను.
సిగ్నల్ తక్కువ ఉంది, ఫోటోలు కూడా ఓపెన్ కాలే.
అదో వచ్చాను.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల
సిగ్నల్ ఉండదు ఎక్కడ అట్లా దెంగుతలే, పగలు దెంగుతలే పొద్దు.
ఏది నాది నెట్వర్క్?
38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నెట్వర్క్ ఏది? జియోనా?
జియోనే, జియో రాదు ఇక్కడ.
జియోనే రానా?
జియో రాదులే.
ఎయిర్టెల్ వచ్చింది.
17 రౌండ్లు పాత రికార్డు ఈ బండ రికార్డు.
ఎన్ని పాయింట్లు?
ఎయిర్టెల్ 3 పాయింట్లు
సేద్య పెద్దల విభాగానికి 17 రౌండ్లన్నీ గమనించుకోవాలి.
ఇది అయిపోతే అన్న సేవ్ చేసుకొని పెడతాను.
మరి పాత రికార్డు ఉంటుందో పోతుందో చూడాలా.
కాల్సిన కాడ వచ్చేది చాలా. అదో వచ్చింది ఒకటి, ఇంకొకటి ఉంది.
చూడ, కాకుండా కానీ అన్నకు పెడతాను.
Signal problem. సరే అయితే ఒకవేళ నిన్నకైనా పెట్టు.
సర్లే పెడతాను.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూలె. లక్ష్మిరెడ్డి గారు, సుంకెశుల గ్రామం, ఖాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మల్కీ సాబ్ గారు, కమాల్ బాషా గారు రెండవ జత రండయ్య. సమయం 4 నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ 12వ రౌండ్ అండి. కేక!
ఇవాళ తీసుకొస్తారు నాయన.
ఆహా! తుక్కు తుక్కే. కెవ్వు కేక! ఆహా! కేక! తుక్కు తుక్కేంగా.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అన్నా పెద్ద ఆయన మీరు సైడ్ పోయినా మధ్యలో తిరిగితే ఒక్కరు ఇక్కడ. సమయం 3 నిమిషాలు. అన్నా అనంతరావు అన్న, ఆయన ఎవరైనా సరే ఆయన నిలబెట్టేయండి, ఏమనుకోవద్దు. ఎద్దులమ్మ రావద్దు. ఒక జతను చూసుకుంటే అన్ని జతలలో అడుగుతారు మనల్ని. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ అండి. కేక! ఆహా! పాత రికార్డు 17 రౌండ్లు చూసుకోండి. మరి కట్టాలన్నా కమాల్ బాషా గారు కట్టాలా? లేట్ చేయొద్దు. ట్రాక్టర్ రెడీగా ఉండాలి, గొలుసు తగిలించుకోండి అన్న. కార్డు కూడా చూసుకోండి. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది. కెవ్వ కేక! ఆహా! సమయం నీకు పూర్తిగా టచ్ కావాలి. ఒక్క నిమిషము ఉన్నది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కమల్ బాషా గారు కూడా జత రెడీగా వచ్చింది, కడుతున్నారు. మూడవ జత వారు సగిలి చెన్నకేశవరెడ్డి గారు చెరువు కిందపల్లి రెడీ చేసుకోవాలి. 30 సెకండ్లు, 20 సెకండ్లు, 10.
లాస్ట్కి పోతుందిలే,
తగిలి.
అయిపోయింది.
శ్రీ ఈశ్వరుని ఆశీస్సులతో డ్రాలో మొదటి జత అయినటువంటి సేద్యపెద్దుల విభాగంలో మూలె. లక్ష్మిరెడ్డి గారు, సుంకేసుల గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన 15 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము 3750 అడుగులు, అనగా 15 రౌండ్లు పూర్తిగా లాగాయండి జత. మొదటిలో కొనసాగు.